Hey hi guys, how are you all? Hope you all doing good. So ఈరోజు అయితే SATYANARAYANA vratam ఉంది. చాలా డేస్ నుంచి అనుకుంటుండే అసలు అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు చేద్దామని. సో ఫైనల్లీ ఈరోజు కుదిరింది. ఏం తెచ్చుకుంటున్నాము, ఎలా ప్రిపేర్ చేసాము SATYANARAYANA vratam కోసం అన్నట్టు. సో అన్నీ మీకు ఈ వ్లాగ్లో చూపిస్తూ ఉంటా. ఇంకా
లేట్ చేయకుండా let's get into the video.
So నేనైతే ఇక్కడ తోరణాలతో డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఏ ఫెస్టివల్స్ ఉన్నా వ్రతాలున్నా ఇంట్లో తోరణాలు కదా అందం. అలా ఎంట్రన్స్ లో కూడా కొంచెం యాడ్ చేస్తున్నా సంజయ్ హెల్ప్ తీసుకొని. సో ఇక్కడ ఎంట్రన్స్ లో అయితే ఫోటో ఫ్రేమ్ ఎంత బాగుంది కదా, చాలా ఫేవరెట్ అనిపిస్తుంది ఈ ఫ్రేమ్ అయితే. సో నెక్స్ట్ ఇంకా ఇక్కడ మేము డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకున్నాం. బిఫోర్ డేనే చేసుకుంటున్నాం, సో that రేపు ఈజీ అవుతది అని. అండ్ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి అందరికి, ఇంట్లోనే ప్రిపేరింగ్ టైం సరిపోదు అని అలా కొన్ని బిఫోర్ డేనే చేసుకుంటే బెటర్ కదా అన్ని పనులు అని అలా స్టార్ట్ చేసాం ఇంకా డెకరేషన్. అండ్ నేను చాలా డేస్ నుంచి అనుకుంటుండే SATYANARAYANA vratam చేసుకోవాలి ఇక్కడ యుఎస్ లో అని. Because Sanjay house తీసుకున్నప్పటి నుంచి అలా చిన్నగా గృహప్రవేశం అంతే చేసిండు బిఫోర్ మ్యారేజ్, బ్యాచిలర్ కదా అప్పుడు. సో అందుకే ఇలా మేము పూజ చేసుకుందాము ఇంకా ఇక్కడ వ్రతం అనేసి, ఎలాగో అత్తయ్య వాళ్ళు వస్తారు కదా యుఎస్ కి అని ఇంకా శ్రావణ మాసంలో ఒక మంచి రోజు చూసుకొని అలా ప్లాన్ చేసుకున్నాం.
కుడి.
అన్నిటికీ కుడి.
అవు, ఎడమ చేతితో అన్నం తింటావా చెప్పు.
ఇప్పుడు ఉందా అట్లనే ఉడితే ఇట్లనే తింటుండే. అప్పుడు మీరు కోడలు చేసుకుంటుండేనా లేదా?
చేసుకోకుండే, నేనే చేసుకోకుండే.
అప్పుడు తెలియదు కదా, తెలియకుండా చేస్తారు మీరు.
చీటింగ్ అని కోర్టులో కేసు వేస్తుండే.
అమ్మో దేవుడా.
ఏదో కామెడీ అయితే చేసుకుంటూ అలా డెకరేషన్ ఏం చేస్తున్నాము. మరి అంత పెద్ద డెకరేషన్ ఏం లేదు, కానీ మంచి ఫ్యామిలీ టైం ఉంటుంది ఇలా ఏదో పని చేస్తూ అలా టాక్ చేయడము. ఆపోజిట్లో అయితే మామయ్య ఇంకా మనకు సజెస్ట్ చేస్తుండ్రు ఎలా కనబడుతుంది అని. సో యా ఇక్కడైతే డెకరేషన్ అంతా అయిపోయింది. ఇంకా కింద కొంచెం ముగ్గు అలా వేయాలి గడపకు. చలో ఇంకా కిందికి వెళ్ళి చూపిస్తా.
సో
రెడీ. సో ఇలా ముగ్గు వేసేసిన అనమాట కడపకు మొత్తం డెకోర్ చేసి. అత్తమ్మ చెప్తూ ఉంటే నేను ఇంకా అలా వేసేసిన. సో ఇదైతే చాలా నచ్చింది, India ఫీలింగ్ అయితే వస్తుంది, మంచి వైబ్ అయితే వస్తుంది.
సో ఇప్పుడు అన్ని గ్రాసరీస్ అన్ని తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట. గ్రాసరీస్ ఇన్ the sense ఇప్పుడు పూజ ఐటమ్స్ అవి ఇవి కొన్ని ఉంటాయి కదా, సో అలా కొన్ని షాప్ చేసేసుకొని రావడమే. బాగా అనిపిస్తుంది కదా అది, క్యూట్. ఇక్కడ రాయల్ బజార్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మేము నిన్ననే గ్రాసరీస్కి వెళ్ళిండే, కొన్ని హాఫ్ ఐటమ్స్ తీసుకున్నాము, ఇంకా కొన్ని మర్చిపోతే ఇప్పుడు వచ్చినాం అనమాట. కోకోనట్స్ ఇక్కడ జుట్టు ఉండవు ఉండే అనమాట. నేను లోపల ఉన్నప్పుడు చూపిస్తాను మీకు. ఎక్కువ మట్టుకి జుట్టు మొత్తం ఇట్లా క్లీన్ చేసి బాల్డ్ చేసేస్తారు వీటిని.
అలా దొరికేస్తాయి అనమాట. అంతే. లెట్స్ దొరుకుతుందా లేదా అని చెక్ చేయడానికి వచ్చినాము. ఇంకొకటి తీసుకోవడం మర్చిపోయినాం అనమాట. ఇక్కడ అందరు తెలుగు వాళ్ళే ఉంటారు. అసలు అమెరికాకు వచ్చినాక వ్లాగ్స్ తీస్తున్నప్పుడు తెలుగులో మాట్లాడితే ఎవరికి అర్థం కాదు అని అనుకుంటామేమో కానీ అందరు తెలుగులే.
సో యూఎస్కి వచ్చినాక అందరికీ వీళ్ళు ఎలా వండుకుంటారో, ఏం తీసుకుంటారో, ఏందో అని అనుకుంటారేమో కానీ ఇలా వాళ్ళ కోసం సెపరేట్గా ఇండియా స్టోర్స్ కూడా ఉంటాయి కొన్ని. సో వాళ్ళకి ఇండియాలో కావాల్సినవి ఏవి దొరుకుతాయి అన్ని ఇలా స్టోర్లో అన్ని దొరుకుతాయి. చాలా మంచి హెల్దీ ఫుడ్స్ ఉంటాయి.
కొంచెం జుట్టు ఉన్నది కావాలి.
ఇందులో ఇట్లా బాల్డ్ చేసి పెడతారు మొత్తం. అసలు జుట్టు ఉన్న అసలు వాటర్లో ఇదే బేకార్ అయిపోయింది అసలు. కానీ ఇవే మనకి దిక్కు, ఏం చేయలేం. ఇందులోనే ఏదో ఒకటి తీసుకోవాలి ఇప్పుడు.
సో ఇలా పూజ ఐటమ్స్ కూడా సెపరేట్ ర్యాక్లో ఇలా అన్ని మంచిగా పెట్టేస్తారు. సో ఇలా మాకు అన్ని బాక్స్లోనే దొరుకుతాయి, పోకలు, బాదాం అన్ని.
సో మేమైతే వన్ మంత్ నుంచి బయట ఫుడ్ తినట్లే అనమాట. ఇప్పుడేమో సంజయ్ వచ్చి ఇక్కడ నిలబడి తినాలా అని అడుగుతుండు నన్ను. జరగడు కూడా అసలు చూపిద్దామంటే. అయ్యో ఎట్లా అడుగుతుంటే తింటావా తింటావా వీటిని చూసుకుంటా కూర్చుండు. నేను తినానంటే సరే అని ఇంకా సంజయ్ తీసుకోవడానికి వెళ్తుండనమాట. ఏది నచ్చితే అది తీసుకుంటాడంట. తింటావా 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 అంటే నేను తినను అంటే ఇంకా రిటర్న్ వచ్చేస్తుండే. సరే తిను అనేసి ఇంకా చెప్తున్నా. చూస్తుండు, బాగానే ఉంటాయి, ఫ్రెష్గానే చేసి పెడతారు. బట్ స్టిల్ బయటది కదా చూద్దామని వన్ మంత్ నుంచి నేను కొంచెం వదిలేసి ఉండే తినడం. డైట్ అని ఏం కాదు, తొక్కలే. చిన్న ప్యాకెట్ అయితే ఇచ్చారనమాట వాళ్ళకి తినడానికి. ఇట్లా తీసుకొని తింటాడు. మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, టూ పర్సెంట్ ఉంది. అదే ఇదేం బ్లాగ్ చేస్తానో ఏమో నాకు అసలు అర్థం కావట్లేదు.
చూసుకోవాలి కదా నాన్న.
అలా బొకే తీసుకోవడానికి వేరే స్టోర్కి అయితే వచ్చేసాము. బొకే ఎందుకు అనుకుంటారు, అన్ని పూజలకు ఇక్కడ ఏంది అంటే బొకే దిక్కు. ఎందుకంటే ఇండియా లాగా ఇక్కడ విడిపులు దొరకవన్నమాట. మేము బొకేలే తీసుకొని అందులో చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్న బొకేలు చూస్ చేసుకు ఫ్లవర్స్ కట్ చేసుకుని దేవుడికి పెట్టుకోవాలి.
సో ఇక్కడ పైనాపిల్ ఎసెన్స్ అన్ని కూడా వెతుకుతున్నాము.
సో హనీ దొరికింది.
పైనాపిల్ ఎసెన్స్ అయితే దొరకలేదు. ఇంకా మేము బొకే అండ్ హనీ తీసుకొని వెళ్తున్నాము అంతే. ఇంకా అక్కడ ఇంటికి వెళ్ళాక డెకరేషన్స్ అవి ఇవి అన్ని చూపిస్తూనే ఉంటాను కంటిన్యూగా. Stay tune.
ఏయ్, వీడియో తీస్తే రాదు అట్లాంటి.
చెప్పు చెప్పు.
ఎందుకే?
అరే
ఏం పోస్ట్ చేయాలంటే ఏం చేయాలా? గ్లాస్ తీసుకొని మర్చిపోవాలి పెట్టుకోవాలా? ఇట్లానే ఉంటుంది.
ఇలా ఇంకా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫ్లవర్స్ ఇంకా ఉంటే అలా ప్యాకెట్లో తీసుకొని ఇంటికి వెళ్తున్నాను అనమాట తనకడిగి.
సో ఇక్కడ గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాను ఏదో అలా టీవీ చూస్తూ. షాపింగ్ అండ్ డెకరేషన్స్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఎప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ నా పెళ్లిలో పెట్టుకున్నాను. ఫస్ట్ టైం ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అని నేను ఇప్పుడే పెట్టుకుంటున్నాను.
సో రీసెంట్గానే ఈ పూజా మందిర్ కూడా తీసుకున్నాం అనమాట, మందిర్ స్టోర్ అనే వెబ్సైట్లో. యా బాగానే వచ్చింది, నాకు నచ్చింది. బట్ టూ కాస్ట్లీ ఇక్కడ. ఈ వుడ్కి మేము ఇంత పైసలు పెడుతున్నామా అని ఫీలింగ్ అయితే వస్తుంది.
ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన. ఇంకా పూజ అంతా చేసేసుకొని అంతా కొంచెం సెట్ చేసేసుకుంటే అంతే. బయట ఇంకా రంగోలు వేయాలి, ఇంకా వంటలు చేసుకోవాలి, అన్నీ చాలా ఉన్నాయి పనులు. సో యా స్టేట్ ఇలా అన్ని పనులు నడుస్తూ ఉన్నాయి. ఏ సంజయ్ ఏం చేస్తున్నావు?
ఏం చేయాలని ఆలోచిస్తున్నా.
ఏ చెప్పు.
చూస్తున్నా చూసి
క్యారెట్ అని కాదు, ఏం డిష్ చేస్తున్నావు నువ్వు?
పన్నీర్ బిర్యానీ.
పన్నీర్ బిర్యానీ
ఇక్కడ ముడిల ముగ్గు ఎలా వేస్తారో అని ముందు ప్రాక్టీస్ చేస్తున్నా, తర్వాత కిందికి వెళ్ళి వేస్తాను. బిఫోర్ మ్యారేజ్ అయితే అక్క వేస్తుండే చాలా బాగా, అందుకే నేర్చుకుందామని ఇప్పుడు తిప్పలు పడుతున్నా.
వేస్తా అనమాట. ఇక్కడ చూద్దాం ఎలా వస్తుందో. సో గాయస్ ఇలా అయితే వచ్చేసింది. కొంచెం చెత్త చెత్త అయింది, నాకు ముడిల ముగ్గులు రావు యాక్చువల్లీ. సో అలాంటి ఫిల్ చేసే ముగ్గులు ఉంటాయి కదా, ఇలా కొంచెం అరేబిక్ టైప్లో అలాంటివి వస్తాయి. రంగోలీలో ఏమంటారో పేరు తెలీదు, మెహందీ పేరే తెలుసు. అలాంటి కొంచెం ఫిల్ చేసేవంటే ఈజీ అవుతుంది. ఇంకా చాక్ ఉంటే చాలా ఈజీ అవుతుండే, చాక్ లేకుండే. సో అలా ముగ్గుతోనే ట్రై చేసి అవుట్లైన్ వేసేసరికి అది ఖరాబ్ అయిపోయింది.
అట్లీస్ట్ కుంకుమ ఇంకా పసుపు అయినా బాగా వేస్తాయేమో అంటే ఈ గాలి వచ్చింది, అది ఖరాబ్ చేసేసింది, కొంచెం ఇలా స్ప్రెడ్ అయింది. స్టిల్ ఓకే, ఇది బాగుంది కదా. నిన్ననే యాక్చువల్లీ చేసిండే, మీకు ఆల్రెడీ చూపించిన అనుకుంటా.
బ్లౌజ్ పీసెస్ అనమాట. అత్తయ్య కింద లగేజ్ బ్యాగ్ లో ఉంటే తీసుకురా అంటే తీసుకొచ్చారు, ఇండియా నుంచి తీసుకొచ్చారు అనమాట. ఇవి ప్రసాదం అయితే రెడీ అయిపోయింది, రవ ప్రసాదము. ఇంకా ఇక్కడ టొమాటో చట్నీ అయిపోయింది, ఇంకా షీరా అందరికి ఇంకా ఇలా సెట్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ సాంబార్, ఇంకా చోలే చోలే ఫుల్ మకానా వేసి కర్రీ చేస్తున్నా అనమాట. సో ఇవైతే అత్తయ్య చేసింది, ఇది అత్తయ్య చేసింది, ఇది అత్తయ్య చేసింది. నేను ఓన్లీ సాంబార్ కూడా అత్తయ్య చేస్తుంది, ఇంకా నేను ఇక్కడ చోలే చేస్తున్నా అంతే. సో డెకరేషన్ అయితే అయిపోయింది. కొంచెం ఇలా అంతా సెట్ చేసిన అత్తమ్మ చెప్పినట్టు ఇక్కడ చూడండి. సో యా ఇలా అయితే చేసేసిన. ఇలా ఇక్కడైతే గౌరమ్మలు ఇంకా పెట్టేస్తే అయిపోతుంది డెకరేషన్ అంతా డన్. పైకి ఎక్కి ఇంకా శారీ అదంతా వేసేసుకొని రెడీ అయిపోయి వచ్చేస్తా. తర్వాత మీకు చూపిస్తా ఫోటోషూట్ అవి ఇవి చేసుకునే ఉంటే. తర్వాత పూజ చేసేసినాక ఇంకా అందరు వచ్చినాక లంచ్ అంతే. సో అయిపోయింది రెడీ, మొత్తం ఇలా రెడీ అయిపోయా.
కనబడుతుందా శారీ?
సో ఇంకా కిందికి వెళ్ళి పూజకి కూర్చోవడమే.
నాన్న నీ వాట్స్ నీ ఫోన్ ఇవా?
వస్తున్నా.
యాక్చువల్లీ మేము ఇక్కడ ఇండియా నుంచి పంతుల్ని కనెక్ట్ అయ్యి పూజ చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ మాకు తెలిసిన మట్టుకి పంతులందరూ తమిళ్ వాళ్ళు ఉండరు ఎక్కువ మట్టుకి అని అంటుండే. సో రిస్క్ ఎందుకు, I mean మనకు కరెక్ట్గా పూజా విధానం చేసి చెప్పేవాళ్ళు కావాలి కదా, ఆల్రెడీ మనకు తెలుసు ఇండియాలో అని అలా వీడియో కాల్ ద్వారా మేము చేసుకుంటున్నాం.
దీపాలు ఇంకా వెలిగియాలి. సో అవి ఒక్కటి వెలిగిస్తే ఇంకా కంప్లీట్గా ఇలా అన్నమాట. సో ఇది మొన్ననే తెచ్చుకున్నా మొత్తం పూజా సెట్ అంతా. చాలా బాగుంది కదా డెకరేషన్. వావ్, డిషెస్ కూడా రెడీ అయిపోయినాయి లంచ్కి. ఇక్కడ పన్నీర్ బిర్యానీ చేసాడు Sanjay. Wow, yummy yummy. So ఇక్కడ ఇంకా సాంబారు, ఇంకా నేను కర్రీ చేసేసిన, చోలే ముగ్గేసిన అండ్ ఈ చోలే చేసిన అంతే. ఇంకా నేను కొంచెం డెకరేషన్ చే హెల్ప్ చేసిన ఏమో కానీ అంతా అత్తయ్యనే చేసారు మామయ్య.
మొత్తం పెట్టు అది మొత్తం ఫుల్.